సో డైరెక్టర్ గారు, చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు మనకు కనిపిస్తున్నారు. అందులోనూ లెజెండ్తో జగపతి బాబు గారిని తీసుకొచ్చారు మా ముందు, presenting in a different character. ఇప్పుడు మళ్ళీ జగపతి బాబు సార్ ఉన్నారు.
డెఫినెట్లీ అండి, ఒకటే అండి, జగపతి బాబు గారు ఇప్పుడు ఆ తర్వాత ఆయన చాలా సినిమాలు చేశారండి, చాలా మంచి క్యారెక్టర్లే చేశారు, కాదంటలేదు. బట్ మళ్ళీ లెజెండ్ తర్వాత ఈ క్యారెక్టర్ చూస్తే జర్కొచ్చేస్తుంది, అలా ఉంటారు. ఇందులో విలన్ కాదండి, ఆయన ప్రైడే విలన్, father of Indian roads అని పిలువబడే అంత వ్యక్తి.
ఆయన characterisation మాట్లాడుతున్నారు.
బట్ ఒకటే ఉంటుంది ఏంటంటే చిన్న ఇది ప్రైడ్ అంటే బాగా గొప్పగా ఫీల్ అవుతుంది. ఎవరు రాంగ్ సైడ్ రబ్ చేయకూడదు తనని. తన క్యారెక్టర్ చాలా స్ట్రైట్, చాలా మంచి క్యారెక్టర్. దానికోసం ఎంత దూరం వెళ్తాడు, రాంగ్ చేస్తే మాత్రం ఒప్పుకోడు. రైట్ రూట్లో నా రమ్మంటాడు, నేషనల్ హైవే మీద రమ్మంటాడు, బైపాస్లో వస్తే ఒప్పుకోడు. సైడ్ నుంచి వచ్చి రబ్ చేయకూడదు, నువ్వు స్ట్రైట్ రా, ఓకే తప్పులేదు అనే క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఎలా, ఆ జర్నీ ఎలా ఉందనేది ఆ క్యారెక్టర్ చాలా ప్రాణం అండి సినిమాకి. At the same time morning వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి చెప్పడానికి ఏంటంటేనండి, ఇప్పుడు సపోజ్ రాకుల్ హీరో మొత్తం అందరూ ఉన్నారు, నాలో నేను సీన్ అనుకుని ఎవరిని పిలిచి వాళ్ళని సపోజ్ వాళ్ళ దగ్గర నుంచి నేను ఆ పెర్ఫార్మెన్స్ తీసుకురాగలను, గ్యారంటీ తీసుకొస్తామండి, వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకురాగలను.
చాలా కొత్తగా ఉంటుంది.
కానీ ఇక్కడ నేను వాళ్ళకి మూడ్ కరెక్ట్గా కానీ ఇంజెక్ట్ చేయకపోతే అక్కడ వాళ్ళు జోకేసుకుంటూ ఉంటారు, అసలు ఇన్వాల్వ్మెంట్ ఉండదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మా కోపాలు వస్తూ ఉంటాయి. అది రాంగ్ మంది, వాళ్ళని Prepare చేయలేదు.
Correct correct.
కాబట్టి ముందు అందుకని ఏం చేస్తామంటే మన ఇది లేకుండా వాళ్ళని మొత్తాన్ని ఆ సీన్లోకి ఇన్వాల్వ్ అవ్వాలంటే అది విత్ పెర్ఫార్మెన్స్ ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం చేయాలనేది చెప్తూ scene as it is with సౌండ్స్తో చెప్తామండి. ఆర్ఆర్ ఏంటి, దానికి ఎలా ఉంటుంది పక్క అన్నప్పుడే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి ఇంక ఎవరెవరు మాట్లాడుకోవాలి.